జై శ్రీరామ్ అండి. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? జున్ను అండి, ఇది గేదె పాల జున్ను అనమాట. మా మరిది గారు గేదె వేయితే పంపించారు. ఇదివరకైతే మనకి చాలా గేదెలు ఉండేవండి. గేదెలన్నీ అమ్మేస్తారనమాట. ఇప్పుడు జున్ను మనకు కూడా కరువే అనమాట. మరి మీరు అందరూ కూడా సిటీల్లో ఉంటారు కాబట్టి జున్ను పాలు అంతగా దొరక కాబట్టి అందరూ జున్ను తింటాక మన ఇంటికి వచ్చేయండి అండి. మరి జున్ను తినేసేసి ఇక్కడ ఉండేసి రెండు రోజులు ఉండేసేసి అందరూ వెళ్ళిపోతారు. కానీ మరి ఇంకేం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? జున్ను బాగుంటుందని అనుకుంటున్నాను. సంవత్సరం దాటిపోయిందండి నేను జున్ను వండి. ఈ మధ్యకాలంలో ఎవరు ఇవ్వలేదు, అంటే ఏమో తెలియదు, ఇవ్వలా. నరసాపురం నుంచి మా బా మరిది గారు ఉంటారు, వాళ్ళు పంపించారనమాట. ఇన్ను తల్లి జున్ను తిని చాలా సంవత్సరాలు అవుతుందండి. ఇంకెగబడిపోతున్నాడు ఈరోజు, గొడవ చేసేస్తున్నాడు. చాలా పెట్టానండి. తీపి ఎక్కువ తినకూడదు కదా. అదిగో మళ్ళీ చూడండి ఎలా వెళ్ళి పేచి పెడుతున్నాడో, ఇంకా తెమ్మని. అదిగోండి తిన్నగా వంటింట్లో ఎక్కడ ఉంటుందో వాడికి తెలిసిపోతుందండి. అదిగోండి చూసారా? ఇంకా చాలు, ఇప్పటికి ఎక్కువ తినేసావు పద. మీదిగో కంగారు వచ్చేస్తుంది. జున్ను అంటే అంత ఇష్టం అండి ఇల్లు తల్లికి. జున్ను అంటే చాలా ఇష్టం. చాలా వస్తుంది, నువ్వు అంత ఇచ్చేయి గుచ్చకమ్మ తల్లు, నీకు పుణ్యం ఉంటుంది. దా తినేసి. జున్ను అంటే చాలా ఇష్టం అండి ఇన్ను తల్లికి. అందరినీ రమ్మను, ఇష్టం అండి జున్ను అంటే. జున్ను పాలైనా ఇష్టమేనండి. మనకి గేదెలు ఉన్నప్పుడు చాలా పాలుండేవి. జు పాలు కూడా అందరికీ చాలా బాగా పంపించేవాళ్ళం అండి. ఇప్పుడేమో గేదెలన్నీ తీసేసారు, అమ్మేశారండి. ఇక ఇప్పుడు జున్ను ఇదేనమాట. మా మరిది గారు వాళ్ళకుంటే పంపించారు, ఇంతే వాళ్ళ గేదె. పాపం వీడికి చాలా చాలా ఇష్టం అండి. కానీ స్వీట్ అంతా తినకూడదు అంటారు కదండి, కానీ ఎక్కువసార్లు పెట్టానండి. వాళ్ళు అల్లరి చేసేస్తున్నాడు పెట్టమని. పద బయటకు పద.
మాత్రం తెచ్చినప్పుడు మాత్రం ఏం కనిపించవు, తేనప్పుడు మాత్రం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పిచ్చి తల్లిని ఇలా చూస్తే జాలేసేద్దండి. కదంబం పుష్పం చెట్టు అండి, కానీ పచ్చిగా ఉన్నవి మా పువ్వులు. తయారైతేనే కానీ చాలా బాగా ఉంటాయి, బాగుంటాయి అందంగా. ఇప్పుడు పచ్చివి కూడా అందంగానే ఉన్నాయి, కానీ కోయడానికి మాత్రం ఏం అందమండి.
ఈడుకు కాదు ఇబ్బంది ఏమో అక్కడ. కొంచెం పెద్ద సైజు తీసి ఇచ్చేయండి, నేను రాలేనులే. ఇప్పుడు ఇన్ఫీ ఊరుకోదు, ఈడు కోసమే తీసుకోవడం ఇప్పుడు. వద్దనట్లా కావాలి ఇమ్మంటున్నానయ్యా బాబు, ఇమ్మంటున్నా.
పెద్దవి చూసివ్వండి. కోడిగుడ్లు ఏడికి కావాలంటండి. వచ్చేది కార్తీక మాసం అండి. ఎవరన్నా కోగుద్దులు తింటారా అండి? కార్తీక మాసంలో కోగుద్దులు తింటారా? ఎవరన్నా తింటారా అసలు? ఇప్పుడు వరకు అసలు పెడతలేదండి. మళ్ళీ ఏమో కార్తీక మాసం అంతా వండం కదా, ఈ రెండు రోజులు వండి పెట్టనా వద్దనా ఆలోచన. అంటే డాక్టర్ గారు కొన్ని రోజులు వద్దన్నారండి, అందుకే ఈ మధ్య తీసుకోవట్లా. కళ్ళు మట్టుకు తుడుచుకునేవాడు కానీ కోడిగుడ్లు అబ్బాయి ఎట్టే మట్టుకు కాకటి వచ్చాయి గారికి బాగా అంట. కావాలమ్మా కాకే మరి కాకే. ఎప్పుడొచ్చినా కోగుడ్లు ఇచ్చేసేయాలని నేను చెప్తావా? కార్తీక మాసం మేము తినము, మా మమ్మీ డాడీ తినరు, అసలు తినరు మా మమ్మీ డాడీ. మరి నేనే తింటాను. స్నానం చేసే ముందు వండి పెట్టేయాలండి. ఇంకా ఈ ప నాలుగు రోజులు ఐదు రోజులు పడతలేదండి, అదే బాధ. ఇవాళంతా అలుగుడు ఎందుకు ఇప్పలేదనా? అన్నం తినకుండా ఇప్పుతారా? ఇప్పుడే కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టానండి. వెంటనే అన్నం తినిపించి ఇప్పేయాలంట, ఒప్పకపోతే ఇది. అబ్బా ఏం అలిగాడండి కన్నయ్య, చాలా బాగున్నాడు కదండి. దోషపండి బాబు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? జై శ్రీరామ్ అండి. అమ్మ జై శ్రీరామ్ అంటే మనిషి హాయ్ అండి అందేంటండి? షాడీ అండి. హాయ్ అని అన్నను, నాకేంటో అలా అనుబుద్ధి కాదు, జై శ్రీరామ్ అంటే అలవాటు అనమాట. ఏం చేస్తున్నారండి? కన్నయ్య కంట ఇప్పలేదంటండి, అందుకే అలుగుతున్నాడు. లేవుల డాక్టరు దారి బయట ఎత్తుగా లేదని మళ్ళీ అదే సిప్స్ను ఇంకేదో కలిపింది ఉంటే పోయించారు. అది ఇప్పుడు లేవులు చేస్తున్నారు. అమ్మో సిప్స్ కూడా వెళ్ళిపోతుంది ఏంటి? చేస్తా ఉన్నారు పాపం చీకట్లో ఇల్లు ఎలాగా చేయాలదండి. ఒకసారి రాత్రుళ్ళు పది పదకొండింటికి కూడా ఇలా చేస్తా ఉంటారండి పాపం వీళ్ళు. లైట్లు తప్ప వాళ్ళు కనబట్టలే. అప్పుడండి దీంతో పాటు రోడ్డు పోయిద్దాం అనుకున్నాం. అయితే అదేదో సరి చేయాలంటండి, రోడ్డు కరెక్ట్గా లేదంట, అందుకని సరిలేదని మానేస్తాం అనమాట. ఇక ఇప్పుడు మళ్ళీ అశ్రద్ధ అండి, ఇక చేయించలేము అనమాట. అశ్రద్ధ అంటే మళ్ళీ పని కట్టుకుని సిప్స్ అని సిమెంట్ అని అలాంటివన్నీ తీసుకొచ్చి మళ్ళీ చేయించాలంటే చేయించలేం కదండి, బద్ధకం బద్ధకం ఒకటి, ఇప్పుడున్న రేట్లు ఒకటి. అండి సిప్స్ కూడా వెళ్ళిపోతుంది, సిప్స్ వెళ్ళిపోమన్నారా?
మరి కన్నయ్య గారి ఇల్లు నీట్గా ఉండాలి కదండి, అందుకే పెళ్లి కొరికి పిల్లని ఎత్తకొస్తే ఇల్లు నీట్గా ఉండాలని పెళ్లి కొరికి మరి ఇప్పాలంటే అండి ఇప్పుతా. అన్నం తినిపించేసి ఉప్పేస్తాను, నువ్వు పరిగెట్టుకెళ్ళి వెళ్ళి దాన్ని ఏమంటారు, లేబుల్ ట్రాక్టర్ అంటారు, ఏదో అంటారు. చక్కగా ఆడుకుంది కనమ్మా బాబా. నీ అలుగుడమ్మగాను ఎంత అందం కలుగుతున్నాడు ఏంటండో అందుకడు. నువ్వు ఎంత పిలిచినా నేను రాను, నీకు నాకు మాటలు లేవు కదా, నువ్వెంత పిలిచినా నేను మాత. అన్నం తినేసాడండి వీడు. కానీ వాళ్ళ డాడీ అన్నం భోజనం చేస్తున్నారు, ఎందుకంటే కోడిగుడ్డు వేసుకుని ఇప్పుడు వెళ్ళి పేచి పెట్టేస్తాడు, అది కూడా ఇచ్చేయమని. అందుకే ఇప్పకుండా అలాగే ఉంచాను అనమాట. ఉప్పమని ఎలా అడుగుతున్నాడో చూడండి. వీడికి చాలా తెలివితేటలండి. వీడు వాట వీడు తినేసి అంటే ఇంకా ఎవరితో కావాలంటాడు వాళ్ళ అన్నయ్యలు కూడా. పాపం ఎల్లో సందమామ ఇష్టం అండి, బయట వదిలేస్తాడు పిచ్చి తల్లి. నేను అసలు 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 కాలభైరవా కాలభైరవాయ నమః, కాలభైరవాయ నమః ఉండరు. గేట్ అప్పుడు బాగానే నడుతున్నావు కానీ అక్కడ పెరుగు పెట్టొచ్చా బోళ్ళు అంత చిక్కగా. పిచ్చి తల్లి తినకుండా ఎటు ఎటో పెత్తనాలు చేస్తుంది. ఇప్పుడు దాని మీద పెట్టామనుకోండి, కాకులు తినే కాకులు తినాలనుకోండి, వాటిని పెట్టేది వాటిని పెడుతున్నాగా. అటు వెళ్ళవే బాబు పిచ్చి తల్లి, పెరుగు అక్కడ ఉంది. నిన్ను అన్న వచ్చాడంటే ఏం లేదు, నీ తోలు నా తోలు అందరి తోలు తీస్తాడు. అయ్యో అయ్యో పిచ్చి ముండ వెళ్ళిపోతున్నావే, తినవే పెరుగు. ఇన్ను సారీ పిల్లి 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 వచ్చిందంట చూడండి. పిల్లి వస్తే నీకెందుకు నాన్న పిచ్చి తల్లి, దాని కడుపు నింపుకోవడానికి అది వస్తుంది. దెబ్బలు తగిలితే కాళ్ళకి. చూడండి ఎలా ఉరుగుతుందో మరి దొంగ. మదుగు వెళ్ళిపోయిందమ్మా, వెళ్ళిపోయింది. పెరుగు పెట్టాను కదండి, తినడానికి వచ్చినట్టున్నది. ఈ దొంగ చూస్తే ఊరుకోడు మనకి, దొంగ కృష్ణయ్య. అదిగోండి ఎంత గట్టిగా గుద్దుకుంటాడో చూడండి. ఇందా వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది అమ్మా, వెళ్ళిపోయింది నానా, ఇన్ను తల్లి వెళ్ళిపోయింది. నిదానంగా చెప్తే వినపట్టలేదండి, మరి ఇంకేం నేను వినిపించుకోవట్లేదు. మరి వాడు పెరుగు పెరుగు తిని వాడికి ఆకలేస్తున్నట్టుందమ్మా.
మళ్ళీ చూడండి బుజ్జిముంటకు మళ్ళీ మధ్యలో ఇది ఒకటి వచ్చేద్దండి, ఎక్కడ పడితే అక్కడే. సంవత్సరాలు అయిపోయింది మరి డాడీ బయటికి వెళ్ళి, అందుకని అయ్యగారికి ఎంత ప్రేమ చూపిస్తాడో. దొంగ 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 దొంగ. ఇప్పుడు వెళ్ళిపోవాలంట, టైం అయిపోయింది అప్పుడే, ఐదయిందా? రాజా గారండి, యువరాజా గారు, యువరాజా గారు ఏగలు పడతాడు యువరాజా గారు. రాజా గారు రాజు బాగుంది చిన్న రాజా గారికి. ఇరవై నాలుగు గంటలు ఫ్యానేనండి, ఒక్క నిమిషం కూడా కట్టేయడానికి లేదు. లోపలికి వస్తే వాడు వేసి వేయమంటే వేయాలి. చిన్ని బుల్లి యువరాజు గారు, మా బుల్లి యువరాజు గారు ఇటు చూడు. ఓ నీ దర్జగలో. అమ్మో అందరికీ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? బుల్లి కన్నయ్య, బుడ్డి కన్నయ్య, ఎన్ని పేర్లండి నా బిడ్డకి. బొషి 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 బిడ్డ, అందగాడండి అందగాడండి, సుందరాంగుడండి, పెళ్లి చేసుకుంటాడండి. పెళ్ళి పిల్లే దొరుకుతులేదండి. మొన్న నచ్చిన పిల్లేమో ఎతో పారిపోయిందండి. ఆ పిల్ల ఆ పిల్ల ఏదో పారిపోయిందండి, మరి ఎటు పారిపోయిందో తెలియలేదు అండి ఆ పిల్ల పాపం. వాళ్ళు ఏంటండి బాబు అలా పెంచుకుని వదిలేసి వెళ్ళిపోయి తీసుకెళ్లారంటారా ఈ రోజన్నా? వాళ్ళ పని చెప్తానండి, బాంబు పెట్టి పేల్చేస్తే మా శిల నా ఫ్రెండనే వదిలేసి వెళ్ళిపోతారా శిలాళ్ళు? మామూలు మంచి బాంబు కాదులేండి, ఒరిజినల్ బాంబు కాదు, దీపావళి బాంబు వేసి పేల్చేద్దాం వాళ్ళని. జడుచుకునేలాగా పేల్చేద్దాము. ఇంకొకసారి ఇలా చేయకండి, నా పెండని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి, మీరు తీసుకుని వెళ్ళండి ఎక్కడికన్నా వెళ్తే అని బాంబు పెట్టి పేల్చేస్తుంది మా మమ్మీ. మా మమ్మీ ఎంత అండి, నన్ను విడిచిపెట్టి అక్కడికి వెళ్దా అసలు.